మా బంధువులే మాపై దౌర్జన్యం చేస్తున్నారు షేక్ సల్మా నెల్లూరు మా పూర్వీకులకు చెందినటువంటి ఆస్తిని మా తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత మాకు చెందకుండా మా సొంత బంధువులే అడ్డుకుంటున్నారని మాపై దౌర్జన్యం కూడా చేస్తున్నారని సంబంధిత అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని ఆదివారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో పోతిరెడ్డిపాలెం వారధి సెంటర్కు చెందిన సల్మా తెలిపారు ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ మాది వారాధి సెంటర్ కోట్లకి కానీ మా అమ్మ పేరు మీరమ్మి మా నాన్న పేరు కాజర్ బాష ఇద్దరు చనిపోయారు మా అమ్మ తరఫున మాకు ఎవరూ లేరు మా తాతయ్య కానీ కాలం చేశారు అందరూ చనిపోయేసరికి ప్రాపర్టీ వారికి పెరిగింది నాకు మా కంపస్కి రావాల్సిన ఇల్లు పొలం వ్యాధి మంచి మంచిగా మూడు కోట్ల వరకు ఉంది దాన్ని మమ్మల్ని అడ్డు తొలగించుకోవడానికి మా బాబాయ్ మమ్మల్ని ఇబ్బందులు చాలా ఇబ్బందులు చేశారు ఇప్పుడు ప్రెసెంట్ నేను పని చేసుకుంటూ మా తమ్ముడిని చదివించుకుంటున్నాను ఈ విషయంపై మాకు మామగలుసే వాళ్ళని ఈ విషయం అంతా చెప్పి వాళ్ళని మాట్లాడిస్తే వాళ్ళపైన వాళ్ళు దౌర్జన్యం చేశారు ఇప్పుడు ప్రజెంట్ ఒక రాజకీయ నాయకుడు अत प्रति दंप्लें प्रति दिन बार అతని గురించి ఎంక్వైరీ చేయగా ఇలా సెటిల్మెంట్ చేసారని తెలిసింది మాకు ఇప్పుడు ప్రెసెంట్ మా బాబాయ్ మామూలు దగ్గర నుంచి ఈయన జియావుల దగ్గర నుంచి మాకు ప్రాణహాని మా అత్త మా చిన్న ఈయన అంటలు పెట్టుకొని అతని ద్వారా మమ్మల్ని అడ్డుకలు చూసుకోవాలని చూస్తున్నాడు ఇంతకుముందు ఇదే విధంగా నవంబర్ టెన్త్ ట్వంటీ ట్వంటీతో పోగూరులో ఇలా మా ఇంటి తాళాలు తీసుకొని దౌర్జన్యం చేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అప్పుడు కోవిడ్ ఉన్న ఆయన మమ్మల్ని ఫార్మాలిటీ అని చెప్పి సంతకాలు తీసుకున్నారు దాని తర్వాత ఎటువంటి యాక్షన్ జరగలేదు ఇలా ఈ వీటి అర్థం పెట్టుకొని ప్రతి దగ్గర మేనేజ్ చేసి నానే ఒక మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని చాలా ఇబ్బంది చేస్తారు మా కేసులో మా వెనుకల జడ్జి ఉన్నారు ఇలా రాజకీయం అని చెప్పి మమ్మల్ని బెదిరింపు చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ మా ఫ్రెవర్ అందరితో మేము ఇంపెల్ పడుతున్నాం